శ్రీమాత్రే నమః. అమ్మ, శ్రీ లలితా మూలమంత్ర కవచం అనేది లలితా పారాయణ చేసే ప్రతి ఒక్కరూ విధిగా చదవలసింది. చాలా బాగుంటుంది, ఒకసారి ప్రయత్నించి చూడండి. చిన్న శ్లోకమే అది, పెద్దదేం కాదు, కానీ కొంచెం మనసు పెట్టి చదవండి. లలితా kavacham ప్రతినిత్యం కూడా పారాయణ చేసుకోవచ్చు. మనం ఎలాగ లలితా పారాయణ చేస్తాం కాబట్టి దాని తర్వాత కానీ ముందు కానీ మనం లలితా kavacham చేసుకుంటే చాలా మంచిది. శ్రీ లలితా మూలమంత్ర కవచం. అస్య శ్రీ లలితా కవచ స్తవరత్న మంత్రస్య ఆనందభైరవ ఋషిః అమృత విరాట్ ఛందః శ్రీ మహాత్రిపుర సుందరీ లలితా పరాంబా దేవత. ఐం బీజం హ్రీం శక్తిః శ్రీం కీలకం మమ శ్రీ లలితాంబా ప్రసాద సిద్ధ్యర్థే శ్రీ లలితా కవచ స్తవరత్న మంత్ర జపే వినియోగః. ధ్యానం. శ్రీ విద్యాం పరిపూర్ణమేరు శిఖరే బిందు త్రికోణే స్థితాం వాగీశాది సమస్త భూతజననీం మంచే శివాకారకే కామాక్షీం కరుణారసార్ణవమయీం కామేశ్వరాంకస్థితాం కాంతాం చిన్మయ కామకోటి నిలయాం శ్రీ బ్రహ్మ విద్యాం భజే. పంచపూజాం కృత్వా యోనిముద్రాం ప్రదర్శ్య కకారః పాతు శీర్షం మే ఏకారః పాతు పాలకం ఈకారశ్చక్షుషీ పాతు శ్రోత్రే రక్షేల్లకారకః హ్రీంకారః పాతు నాసాగ్రం రక్తం వాగ్భవసంగికః హకారః పాతు కంఠం మే సకారః స్కందదేశకం కకారో హృదయం పాతు హకారో జఠరం తథా లకారో నాభిదేశం తు హ్రీంకారః పాతు గుహ్యకం కామకూటः సదా పాతు కటిదేశం మమావతు సకారః పాతు చోరు మే కకారః పాతు జానుని లకారః పాతు జంఘే మే హ్రీంకారః పాతు గుల్పకౌ సత్యకూటం సదా పాతు పాదౌ రక్షతు సర్వదా. మూలమంత్రకృతం చైతత్ కవచం యో జపే నరః ప్రత్యహం నీత ప్రాతస్తస్య లోకావసం వధ.